ప్రజల కోసం పోరాడే news channel A M S B R news కి స్వాగతం, సుస్వాగతం.
పెనుగొండలో బుధవారం పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. పెనుగొండ డీఎస్పీ బాజీజాన్ సైదా ఆధ్వర్యంలో నలుగురు సీఐలు, పెనుగొండ సబ్ డివిజన్ పరిధిలోని అన్ని స్టేషన్ల నుండి ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా పెనుగొండ బాబయ్య స్వామి దర్గా సర్కిల్లో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల ఫలితాల దృష్ట్యా వచ్చే నెల నాలుగు తారీఖున కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుందని, ఈ సందర్భంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా అనుమానిత వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని అన్నారు. అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు అల్లరి మూకాలను చెదరగొట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలని అవగాహన కల్పిస్తున్నామని వివరించారు. ముందస్తుగా మాక్ డ్రిల్ నిర్వహించి అవగాహన కల్పించారు. తొలుత గ్యాస్ ప్రయోగం పరిస్థితి అదుపులోకి రాకుంటే లాఠీ చార్జ్ తదితర అంశాలపై అవగాహన కల్పించామన్నారు.
Advance.
గుంపును చెదరగొట్టే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్య ఈ కార్యక్రమానికి మన పెనుగొండ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ఎస్పీ గారు ఆదేశాల ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. తదుపరి కార్యక్రమం ఫైర్, గుంపుపై ఫైర్ ఓపెన్ చేసే కార్యక్రమం.
Right number వారు ప్రజలారా, ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు ఉన్నది. మీరు నలుగురు కన్నా ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. మీరు అక్రమంగా గుమిగూడి ఉన్నారు. తక్షణమే చెదిరిపోవలెను. లేని యెడల పోలీసు వారు మీపై కాల్పులు జరుపుతారు. పోండి, పోండి, పోండి. మీ వార్నింగ్ ఫ్లాగ్ చదువుకోండి.
వార్నింగ్ ఫ్లాగ్ మాపుపై ఫైర్ జరిగింది. ఒక వ్యక్తికి ఇంజరీస్ అయినాయి. వెంటనే మన స్ట్రెచ్చర్ పార్టీ డాక్టర్ గారితో వెళ్ళి వారిని పరిశీలించి మెరుగైన వైద్యం కోసం మన అంబులెన్స్ ద్వారా వారిని పికప్ చేస్తారు. Ambulance party, stretcher party ready. ఈ ఫైర్ జరిగిన తర్వాత అల్లరి మూకలు గుంపు చల్లా చెదరైంది. గాయపడిన ఆ వ్యక్తిని మన పోలీసులు స్ట్రెచ్చర్ సహాయంతో వారిని పికప్ చేసుకుని మెరుగైన వైద్యం కోసం అంబులెన్స్ ద్వారా హాస్పిటల్ తీసుకోవడానికి మన డాక్టర్లతో పాటు సిద్ధమయ్యారు. శక్తులు, అల్లరి మూలకలు మూకలు డిఎస్పీ సార్ గారు వాళ్ళ దగ్గరికి పోయి సంప్రదించి వారి కోరికలు ఏమిటి అని అడిగినారు. అయినా వారు సహకారం చేయకుండా అల్లరి చేస్తున్నారు. వెంటనే డిఎస్పీ గారి ఆదేశాల మేరకు గ్యాసారు,
మీరు తక్షణమే ఇక్కడి నుంచి చెదిరిపోవలెను. లేని ఎడల పోలీసు వారు మీపై బాష్పవాయువు ప్రయోగించెదరు. పోండి, పోండి, వెళ్ళిపోండి.
అల్లరి మూకలు గ్యాస్ తో ఫైట్ చేసినా కానీ వాళ్ళ ఆగడాలు. ఇప్పుడు సెకండ్ విడతగా అల్లరి మూకలపై లాఠీ చార్జ్ జరపబడును.
ఈ జిల్లా ఎస్పీ గారు అయినటువంటి మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు పెనుగొండ సబ్ డివిజన్లో పెనుగొండ పట్టణంలో మాబ్ ఆపరేషన్ డ్రిల్ అంటే ఒక అల్లరి మూకల్ని ఎట్లా చెదరగొట్టాలో చట్టపరంగా, ఒక ఒక అల్లరి మూకల్ని ఈ ఎన్నికల సందర్భంగా, రేపు జరగబోయే కౌంటింగ్ సందర్భంగా ఇది జరుగుతున్నటువంటి ప్రస్తుతం స్టేట్లో జరుగుతున్నటువంటి అల్లర్లని ఆపడానికి ఈ యొక్క పట్టణంలో అల్లరి మూకలు ఒకవేళ చేరితే ఎట్లాగా వాటిని చెదరగొట్టేది చట్టపరంగా అన్న దాని గురించి ఈరోజు మాబ్ ఆపరేషన్ డ్రిల్ పెనుగొండ పట్టణంలో దర్గా సెంటర్లో నిర్వహించడం జరిగింది. మొత్తం పెనుగొండ సబ్ డివిజన్ నుంచి నలుగురు సిఐలు, మా మొత్తం సబ్ డివిజన్ ఎస్ఐస్, అలాగే సిబ్బంది పాల్గొని ఈరోజు దర్గా సెంటర్లో ఈ యొక్క మాబ్ ఆపరేషన్ పెరేడ్ నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగా ముందు వార్నింగ్, వార్నింగ్ తర్వాత లాఠీ చార్జీ, గ్యాస్ గ్యాస్ తర్వాత లాఠీ చార్జీ, లాఠీ చార్జీ తర్వాత ఫైరింగ్ చేయడము, ఇవన్నీ కూడాను దర్గా సెంటర్లో ప్రాక్టీస్ చేయడం జరిగింది.